హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైల్వే టికెట్లపై కేంద్ర ప్రభుత్వం ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే రైల్వే టికెట్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతీయ రైల్వేలో ప్రతిరోజు సగటున దాదాపు 2 కోట్ల మంది ప్రయాణిస్తున్నట్లు ఒక అంచనా. ఇక ఇండియన్ రైల్వే ప్రపంచంలో నాలుగో అతిపెద్ద రైల్వే వ్యవస్థ. ఇక రైళ్లలో రష్ కారణంగా చాలామంది ప్రయాణికులు ముందుగానే రిజర్వేషన్ చేయించుకొని ప్రయాణించడానికి మొగ్గు చూపుతున్నారు. ఇక జనరల్ బోగీలతో పోలిస్తే రిజర్వ్డ్ కోచుల్లో ప్రయాణం చాలా సౌకర్యవంతంగా ఉండటం కూడా ఒక కారణం. ముఖ్యంగా ఫ్యామిలీతో కలిసి వెళ్ళే వాళ్ళు ముందుగానే సీటు రిజర్వేషన్ చేయించుకొని ప్రయాణించడం చాలా ఉత్తమమైన పని. ఇక రిజర్వేషన్ కోచుల్లో ప్రయాణించడానికి టికెట్లను ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇక రైళ్లలో ప్రయాణించే వాళ్ళ కోసం రైల్వే శాఖ చాలా నిబంధనలు రూపొందించింది. వీటిలో టికెట్ బుకింగ్కు సంబంధించిన రూల్స్ కూడా ఉన్నాయి. రైళ్లలో చిన్నపిల్లలు ఫ్రీగా జర్నీ చేయవచ్చు. అంటే చిన్నపిల్లల కోసం టికెట్ కొనాల్సిన అవసరమైతే లేదు. కొంతమంది పిల్లల విషయంలో హాఫ్ టికెట్ తీసుకోవాల్సి వస్తుంది. రైళ్లలో ప్రయాణించే ఏ వయసు పిల్లల వరకు టికెట్ కొనాల్సిన అవసరమైతే లేదు. ఎవరికి హాఫ్ టికెట్ తీసుకోవాలన్న వివరాలపై రైల్వే రూల్స్ స్పష్టంగా ఉన్నాయి. ఇక ఈ పిల్లలకు టికెట్ కొనాల్సిన అవసరమైతే లేదు. ఇక భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం 0 రోజుల నుంచి, అంటే అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 4 సంవత్సరాల మధ్య వయసు ఉన్న చిన్నారి మీతో ప్రయాణిస్తున్నట్లయితే ఆ బాలిక బాలుడికి టికెట్ ధరపై సంపూర్ణ రాయితీని రైల్వే శాఖ అందిస్తుంది. అంటే ఆ చిన్నారి కోసం మీరు టికెట్ కొనాల్సిన అవసరం అయితే లేదు. ఆ బాలిక బాలుడు మీతో కలిసి ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇక ఏ వయసు పిల్లలకు హాఫ్ టికెట్ తీసుకోవాలి? రైల్వే నిబంధనల ప్రకారం 5 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల మధ్య పిల్లలకు హాఫ్ టికెట్ కొనుగోలు చేయాలి. అంటే టికెట్ ధరలో సగం మొత్తాన్ని టికెట్ కోసం చెల్లించాలి. అయితే హాఫ్ టికెట్ కింద మీ చిన్నారికి ప్రత్యేకంగా సీటు ఇవ్వరు. ఆ బాలిక బాలుడికి కూడా సపరేట్ సీటు కావాలనుకుంటే మీరు పూర్తి టికెట్ తీసుకోవాలి. ఇక టికెట్ లేకుండా ప్రయాణిస్తే ఎంత జరిమానా? భారతీయ రైల్వేలో టికెట్ లేకుండా ప్రయాణించే వ్యక్తుల విషయంలో కఠినమైన నిబంధనలు అయితే ఉన్నాయి. టికెట్ లేకుండా ప్రయాణిస్తున్న వ్యక్తిని టీటీఈ లేదా రైల్వే అధికారులు గుర్తిస్తే అతనికి ప్రాథమికంగా 250 రూపాయల జరిమానా విధిస్తారు. అంతేకాదు, రైలు ప్రయాణం ప్రారంభమైన స్టేషన్ నుంచి అతనిని పట్టుకున్న స్టేషన్ వరకు టికెట్ ఛార్జీని కూడా వసూలు చేస్తారు.